No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మూడు పెట్టల్ని ఒక పుంజుని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా రీజనబుల్ కాస్ట్లు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నల్లమైల అండి. దీని యొక్క రంగు వచ్చేసి నల్లమైల. మంచి డబుల్ బాడీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లమైల వయసు వచ్చేసి పదకొండు నెలలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారండి. లైట్గా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు, కొద్దిపాటి డిస్కౌంటు. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేతువా పెట్ట ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, సేతువా పెట్ట అయితే చాలా క్వాలిటీ, మంచి క్వాలిటీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. దాని యొక్క ముక్కుగుల్ల కానీ కాలిపాటు కానీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇది కూడా మంచి డబుల్ బాడీకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలకి దగ్గరలో ఉంటుందని చెప్తున్నారండి. కొంచెం ఒక వంద గ్రాములు అటు ఇటుగా ఉంటుంది మూడు కేజీలకి అని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ పెట్ట కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వందల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. లైట్గా డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి గేరువా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు అండి. ఇది మాత్రం ఫుల్ డబుల్ బాడీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే పదమూడు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇదైతే టూ టైమ్స్ విన్నర్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే రెండు సార్లు గెలిచిందని చెప్తున్నారండి. కేవలం పెట్టల మీదకి మాత్రమే పనికొస్తుందని చెప్తున్నారు, ఓన్లీ బ్రీడింగ్ పర్పస్. కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. ఇక చివరగా పెట్ట పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మంచి డబుల్ బాడీకి సంబంధించిన మంచి వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. నెమలి పెట్ట, బరువు వచ్చేసి రెండున్నర కేజీలు ఉంటుందని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి పది నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారండి. పది నెలలు. కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ నాలుగు బల్క్గా తీసుకుంటే, మూడు పెట్టలు కానీ పుంజు కానీ నాలుగు బల్క్గా తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అనేది ఎక్కువగా ఇస్తామని చెప్తున్నారు. సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తారు, కానీ లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్న మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుంచి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఈ నాలుగు కూడా మీరు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్తున్నారు. అలాగే బ్రదర్కి సంబంధించిన పాత వీడియోస్ కనుక మీరు సెర్చ్ చేసి చూసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్ని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే బ్రదర్ సంబంధించిన వీడియోస్ వస్తాయి. పాత వీడియో కూడా చూసుకొని తీసుకోండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా కొనుగోలు చేయాలనుకున్న వారే కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.